Hi friends, welcome to Devansh Study Circle. T S D S C prepare అవుతున్నటువంటి అభ్యర్థుల సౌకర్యార్థం ప్రతిరోజు కూడా ముఖ్యమైనటువంటి విషయాలను, అకాడమిక్ పుస్తకాలలో ఉన్నటువంటి ముఖ్యమైన విషయాలను మీ ముందుకు తీసుకొస్తున్న సంగతి మీకు తెలిసిందే ఫ్రెండ్స్. ప్రస్తుతం ఎనిమిదవ తరగతి కొనసాగుతుంది. ఎనిమిదవ తరగతిలో మనం ఐదు పాఠ ఆరు పాఠాలు కంప్లీట్ చేసుకొని ఏడవ పాఠంలో పార్ట్ వన్ కూడా మనం చెప్పుకోవడం జరిగింది ఫ్రెండ్స్. సో మరొకసారి ఎనిమిదవ తరగతిలో ఉన్నటువంటి పాఠం అలాగే కవి, ఇతివృత్తం, ప్రక్రియ తీసుకొస్తాను. మొత్తం ఎనిమిదవ తరగతిలో మొత్తం పన్నెండు పాఠాలు ఉన్నాయి ఫ్రెండ్స్. సో ఫస్ట్ పాఠం త్యాగనిరతి, కవి నన్నయ్య, ఇతివృత్తం త్యాగగుణం, ప్రక్రియ ఇతిహాసం. రెండవ పాఠం సముద్ర ప్రయాణం, కవి ముద్దు రామకృష్ణయ్య, ఇతివృత్తం యాత్ర అనుభవం, ప్రక్రియ యాత్ర రచన. మూడవ పాఠం బండారి బసవన్న, ఇతి కవి పేరు పాల్కురికి సోమనాథుడు, ఇతివృత్తం భక్తి తత్పరత, ప్రక్రియ ద్విపద. నాలుగో పాఠం అసామాన్యులు, కవి పేరు మొత్తం రచయితల బృందం రాయడం జరిగింది. ఇతివృత్తం శ్రమ శ్రమ సౌందర్యం, ప్రక్రియ వ్యాసం. ఐదవ పాఠం శతకసుధ, కవి పేరు శతక కవులు, ఇతివృత్తం నైతిక విలువలు, ప్రక్రియ శతకం. ఆరో పాఠం తెలుగు జానపద గేయాలు, కవి పేరు ఆచార్య బిరుదురాజు రామరాజు, ఇతివృత్తం సంస్కృతి, ప్రక్రియ వ్యాసం. ఏడవ పాఠం మంజీరా, కవి పేరు డాక్టర్ వేముగంటి నరసింహాచార్యులు, ఇతివృత్తం నది ప్రశంస, ప్రక్రియ గేయం. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క ఏడవ పాఠం మంజీరా పాఠంలో మనం ఆరు పాఠాలు కంప్లీట్ చేసుకోవడం జరిగింది. అకాడమిక్ పుస్తకాలు పుస్తకంలో ఉన్నటువంటి ప్రతి లైన్ టు లైన్ విషయాన్ని మేము ముందుకు తీసుకొస్తున్నాం ఫ్రెండ్స్. ఇదివరకే మూడు నాలుగు ఐదు ఈవీఎస్, అలాగే తెలుగు ఈవీఎస్ ఆరు ఏడు ఎనిమిది సైన్స్ కూడా కంప్లీట్ చేసుకున్నాం. ఇవన్నీ కూడా మన Devansh Study Circle ప్లేలిస్ట్లో ఉన్నాయి. తర్వాత తెలుగు మూడో తరగతి నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది, ఈ ఎనిమిదవ తరగతి ప్రస్తుతం కొనసాగుతుంది ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, మీకు మంచిగా అనిపిస్తే చూడండి, లేకపోతే టైం వేస్ట్ కూడా చేసుకోవద్దు ఫ్రెండ్స్. మంచిగా ఇష్టపడి చదవండి. ఓకే, ఇప్పుడు ప్రస్తుతం మంజీరా నిన్న పార్ట్ వన్ చెప్పుకు చెప్పుక చెప్పాను ఫ్రెండ్స్. పార్ట్ వన్లో చాలా విషయాలు మనం తెలుసుకున్నాం. అదేవిధంగా ఈరోజు పార్ట్ టూ, ఎందుకంటే ఫ్రెండ్స్ ఎనిమిదవ తరగతి చాలా ఎనిమిదవ తరగతిలో పాఠాలు చాలా పెద్దగా ఉన్నాయి కాబట్టి పార్ట్ వన్ టూలో తీసుకొస్తున్నాను. ఈ విషయాన్ని ఫ్రెండ్స్ గమనించగలరు. సో ఫ్రెండ్స్, ఇందులో సమాసాలు చూసుకుంటే సందులు అయిపోయినాయి. ఇందులో ఈ యొక్క మంజీరా పాఠంలో మంజీరా పాఠంలో ఉన్నటువంటి విషయాలు, నానార్థాలు నిన్న మనం చెప్పుకున్నాం ఫ్రెండ్స్. మంజీరాలో ఉన్నటువంటి నిన్న మనము ఎంతవరకు తీసుకొచ్చామంటే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్, మంజీరా పాఠంలో ఉన్నటువంటి ముఖ్యమైన విషయాలు ఇప్పుడు మనం నిన్న కొన్ని తెలుసుకున్నాం ఫ్రెండ్స్. ఈరోజు మళ్ళా ఇందులో ఉన్నటువంటి అర్థాలు, ఈరోజు పర్యాయ పదాలు, నానార్థాలు, ప్రకృతి వికృతులు, సందులు, అదేవిధంగా సమాసాలు, సంక్లిష్ట వాక్యం నుంచి సంయుక్త వాక్యంగా వ్రాయడం, అలాగే టిఎన్ సదాలక్ష్మి, ఇవన్నీ విషయాలు కూడా ఇప్పుడు మేము ముందుకు తీసుకొస్తాం ఫ్రెండ్స్. ముందుగా అర్థాలు ఫ్రెండ్స్. ఇందులో నీ కంకణ అంటే నీ గాజుల యొక్క అనే అర్థం ఫ్రెండ్స్. నెక్స్ట్ నాగేలు అంటే నాగలి, గిడసబారిన అంటే ఎండిపోయిన, కుర్మి అంటే ప్రేమతో, చల్లదనం అంటే చలువ, స్నేహం అంటే సోపతి, ప్రకాశించు అంటే విలసిల్లు, క్వానం అంటే శబ్దం, చిందిలిపాటు అంటే తొందరపాటు, చేవగలిగిన సారవంతమైన, రైతు కర్షకుడు, నేల పుడమి, పంపి అంపి, పుడమి భూమి. ఓకే ఫ్రెండ్స్, ఇవి అర్థాలు. ఇప్పుడు పర్యాయ పదాలు, ఈ పాఠంలో ఉన్న పర్యాయ పదాలు చూసుకుంటే జలము, జలంని ఫ్రెండ్స్ నీరు, వారి, ఉదాకం. పర్యాయ పదం అంటే చెప్పాను ఫ్రెండ్స్ చాలాసార్లు, అదే అర్థం వచ్చే ఒక పదం ఉంటుంది, దానికి చాలా అంటే ఒకే రకమైన అర్థం వచ్చే మరో పదాలు. అంటే నీరు, ఇప్పుడు జలంని నీరు అంటాము, వారి అంటాము, ఉదాకం అని కూడా అంటాము. నెక్స్ట్ పుడమి, పుడమి పుడమిని భూమి అంటాము, వసుధ అంటాం, ధరణి అంటాం. ఇవన్నీ కూడా పుడమి యొక్క పర్యాయ పదాలు. నెక్స్ట్ పొలము, పొలంని కేదారము, సస్యక్షేత్రం అని కూడా అంటాం. కుర్మి, కుర్మి అంటే ఫ్రెండ్స్ స్నేహము, నెయ్యం, మైత్రి, ఇవన్నీ కూడా కుర్మి యొక్క పర్యాయ పదాలు. ఓకే, నెక్స్ట్ నానా అర్థాలు అంటే ఒక పదం ఉంటుంది, రకరకాల అర్థాలు వస్తాయి. సో బలము, బలం యొక్క నానార్థాలు చూసుకుంటే లావు, సామర్థ్యము, శక్యం. నెక్స్ట్ కన్ను, కన్ను యొక్క నానార్థాన్ని చూసుకుంటే నేత్రము, బండి చక్రం. చూడండి, కన్ను నేత్రం అంటాం, బండి చక్రం అని కూడా అంటాం. నానా అర్థం వస్తుంది, అంటే పదం ఒకటే కానీ అర్థాలు చాలా వస్తుంది. నెక్స్ట్ ప్రకృతి వికృతులు ఫ్రెండ్స్. ప్రకృతి అంటే చెప్పాను, సాంస్కృతిక పైశాచిక భాషలో ఉన్నటువంటి పదాన్ని ఉన్నది ఉన్నట్టుగా మనం ఇప్పుడు ప్రస్తుతం వాడు వాడితే ఆ పదాన్ని ప్రకృతి అంటాం. దానికి ఏమైనా కొంచెం సవర్ణాలు చేసి వాడితే వికృతి అంటాం. సో ప్రకృతి వికృతులు చెప్తున్నాను నేను. మొదట చెప్పేది ప్రకృతి, తర్వాత చెప్పేది వికృతి. ఈ పాఠంలో ఉన్న ప్రకృతి వికృతులు చూసుకుంటే భాగ్యం భాగ్యం, రాశి రాశి, పురము ప్రోలు, పట్టణం పత్తనం, నీరం నీరు, హృదయం ఎడద. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ సందులు చూసుకుంటే సవర్ణ దీర్ఘ సంధి. ఆ ఈ ఊరులకు సవర్ణములైన అచ్చులు పరమైనప్పుడు వాని దీర్ఘం ఏకాదేశంగా వస్తుంది ఫ్రెండ్స్. స్వాన స్నానపానాదులు, స్నానపాన ప్లస్ అవధులు, స్నానపాన నాలో ఆ ఉంది, అదులు ఆను మన ఈ ప్లస్ తర్వాత అదులు అచ్చు అయింది, ఆకు అచ్చు. సో దీర్ఘం ఏమైంది? స్నాన పాదులు, స్నానపానాదులు, పాకు దీర్ఘం వచ్చేసింది. సో సవర్ణ దీర్ఘ సంధి ఫ్రెండ్స్. నెక్స్ట్ టుగాగమ సంధి అంటే చెప్తున్నాను వినండి. కర్మాధారయమునందు కర్మాధారయమునందు ఉత్తునకు అచ్చుపరమగునప్పుడు టుగాగమంబగు. పల్లెటూరు, పల్లెటూరు, పల్లె ప్లస్ ఊరు, ఇది టుగాగమ సంధి. నెక్స్ట్ ఉత్వ సంధి. ఉత్తునకు అచ్చు పరమగునప్పుడు సంధి అవు. నీరొసగెదవు, నీరు ప్లస్ ఒసగెదవు, నీరు రూ ఉంది ఊ ప్లస్ ఒసగెదవు, ఇది ఉత్వ సంధి. నెక్స్ట్ చేదైనా, చేదు ప్లస్ అయినా, చేదు ఊకు అచ్చు వచ్చేసింది అయినా. ఇక్కడ నీరు, నీరుకు ఓ అచ్చు వచ్చేసింది. సో ఉత్తు ఉత్తునకు అచ్చు పరమగునప్పుడు సంధి అవు. సో నీరు ఒసగెదవు, నీరు ప్లస్ ఒసగెదవు, చేదైనా చేదు ప్లస్ అయినా, ఇవన్నీ కూడా ఉత్వ సంధి. నెక్స్ట్ అత్వ సంధి. అత్తునకు సంధి బహుళ ముగనవు. కవి కనినంత, కనినా ప్లస్ అంత. నెక్స్ట్ వినిపించనంతనే, వినిపించనా ప్లస్ అంతనే, ఇవన్నీ కూడా అత్వసంధి. నెక్స్ట్ ఫ్రెండ్స్ ఇప్పుడు సమాసాలు సమాసాలు చూసుకుంటే సీత జడ, సీత యొక్క జడ, ఇక ఏ సమాసం ఫ్రెండ్స్ చెప్పండి? యొక్క షష్ఠి తత్పురుష సమాసం. చెట్టు నీడ, చెట్టు యొక్క నీడ, షష్ఠి తత్పురుష సమాసం. వయోవృద్ధుడు, వయస్సు చేత వృద్ధుడు, చేత వచ్చింది కాబట్టి చేతంచెంతోడంతుంది, తృతీయ తత్పురుష సమాసం. రాజా శ్రేష్ఠుడు, రాజులలో శ్రేష్ఠుడు, లో షష్ఠి తత్పురుష సమాసం. అమంగళం, మంగళం కానిది, నర్ తత్పురుషం సమాసం. తిలకదారులు, తిలకమున తిలకమును ధరించిన వారు, ద్వితీయ తత్పురుష సమాసం, నువ్వు వచ్చింది కాబట్టి. ధాన్య రాశులు, ధాన్యం యొక్క రాశులు, షష్ఠి తత్పురుష సమాసం. కంకణ క్వనం, కంకణం యొక్క క్వనం, షష్ఠి తత్పురుష సమాసం. స్నానపానములు, స్నానము పానమును, ఇక రెండు పదాలు స్నానమును పానమును, సో ఇటువంటివి ద్వంద్వ సమాసం. చేతి చలువ, చేతి అందలి చలువ, సప్తమి తత్పురుష సమాసం. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ సమాసాలు కంప్లీట్ చేసుకున్నాం మంజీరా అనే పాఠంలో ఉన్నవి. ఇప్పుడు సంక్లిష్ట వాక్యం నుంచి సంయుక్త వాక్యంగా రాయడం. ఒక్కసారి ఫ్రెండ్స్, సంక్లిష్ట వాక్యానికి సంయుక్త వాక్యానికి తేడా ఏమంటే ఫ్రెండ్స్, సతీషు ఇంటికి వచ్చి పాఠం సారీ సతీషు ఇంటికి వచ్చాడు, సతీషు యూట్యూబ్లో క్లాస్ చెప్తున్నాడు అనే ఈ రెండు వాక్యాలు ఉన్నాయి. సతీష్ ఇంటికి వచ్చాడు, సతీష్ యూట్యూబ్లో క్లాస్ చెప్తున్నాడు. సో ఫ్రెండ్స్, ఇక్కడ సంక్లిష్ట వాక్యంగా నేను మార్చాలంటే సతీష్ ఇంటికి వచ్చి క్లాస్ చెప్తున్నాడు, యూట్యూబ్లో క్లాస్ చెప్తున్నాడు. ఇది సంక్లిష్ట వాక్యం. సంక్లిష్ట వాక్యంలో ఫ్రెండ్స్ అసమా ఒక సమా అంటే ఇక్కడ సతీష్ ఇంటికి వచ్చాడు, సతీష్ పాఠం చెప్తున్నాడు. ఇందులో రెండుట్లలో సమాపక్రియలు ఉన్నాయి. ఇంటికి వచ్చాడు, పాఠం చెప్తున్నాడు. బట్ సంక్లిష్ట వాక్యంగా మార్చేటప్పుడు మొదటి సమాపక క్రియ అసమాపక క్రియగా మారుతుంది. సతీష్ ఇంటికి వచ్చి క్లాస్ చెప్తున్నాడు. ఇది సంక్లిష్ట వాక్యం ఫ్రెండ్స్. ఓకేనా? మరి సంయుక్త వాక్యంగా మార్చాలంటే సార్ సంక్లిష్ట వాక్యము సంయుక్త సంక్లిష్ట వాక్యం చెప్పారు, మరి సంయుక్త వాక్యంకు సంక్లిష్ట వాక్యానికి తేడా ఏంటి అనే సందేహం కూడా మీకు కలగవచ్చు ఫ్రెండ్స్. సో సంక్లిష్ట వాక్యంలో ఒక సమ ఒక అసమాపక క్రియ ఒక అసమాపక క్రియ తర్వాత సమాపక క్రియ వస్తుంది. మరి సంయుక్త వాక్యంలో ఫ్రెండ్స్ సతీష్ ఇంటికి వచ్చాడు అంటే ఇక్కడ ఒక వాక్యం చేరుతుంది, తర్వాత యూట్యూబ్లో క్లాస్ చెప్తున్నాడు. ఈ సంయుక్త వాక్యం వచ్చేసరికి ఫ్రెండ్స్ అసమాపక క్రియ రాదు. సంక్లిష్ట వాక్యంలో సతీష్ ఇంటికి వచ్చి క్లాస్ చెప్తున్నాడు, యూట్యూబ్లో క్లాస్ చెప్తున్నాడు. సతీష్ ఇంటికి వచ్చి యూట్యూబ్లో క్లాస్ చెప్తున్నాడు, ఒక అసమాపక క్రియ వచ్చింది, తర్వాత సమాపక క్రియ. కానీ సంయుక్త వాక్యంగా మార్చేటప్పుడు సతీష్ ఇంటికి వచ్చాడు, తర్వాత క్లా యూట్యూబ్లో క్లాస్ చెప్తున్నాడు, తరువాత అనేది యాడ్ అయింది. సో ఇది సంయుక్త వాక్యం. ఇప్పుడు ఇక్కడ మనకు ఈ పాఠంలో ఏమి ఇచ్చాడు? సంక్లిష్ట వాక్యం నుంచి సంయుక్త వాక్యంగా రాయడం. నేను చెప్తాను ఫ్రెండ్స్, మీరు చెప్పండి. సారవంతమైన మట్టిని తెచ్చింది, పొలాలకు అందించింది. ఇది సంక్లిష్ట వాక్యం నుంచి సంయుక్త వాక్యంగా రాయడం. సారవంతమైన మట్టిని తెచ్చింది, పొలాలకు అందించింది. ఇక్కడ మనకు ఇక్కడ చిన్న మిస్టేక్ అయింది ఫ్రెండ్స్. ఫస్ట్ ఈ ఈ వాక్యాలలో సంక్లిష్ట వాక్యాన్ని మనం రాద్దాం. సంక్లిష్ట వాక్యం సారవంతమైన మట్టిని తెచ్చింది, పొలాలకు అందించింది అనేది వాక్యం ఉన్నది. అక్కడ మనం సంక్లిష్టాన్ని రాయాలి. సో సారవంతమైన మట్టిని తెచ్చి పొలాలకు అందించింది. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్, బీడు బారిన నేలలు తడిపింది, పంటలు పండడానికి అనువుగా మార్చింది. ఇక్కడ ఈ వాక్యం ఉంది, దీన్ని మనం సంక్లిష్ట వాక్యంగా మార్చాలంటే బీడు బారిన నేలను తడిపి పంటలు పండడానికి అనువుగా మార్చింది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు సంయుక్త వాక్యంగా మార్చాలి ఇక్కడున్న వాక్యాన్ని. తాగునీటిని అందించింది, సాగునీటిని అందించింది. సో అక్కడ అసమాపక్రియ వచ్చింది కదా సంక్లిష్ట వాక్యంగా మార్చేటప్పుడు ఫస్ట్, తర్వాత సమాపక్రియ వచ్చింది. ఇప్పుడు ఇక్కడ మనము సంయుక్త వాక్యంగా మార్చాలి ఇక్కడున్న వాక్యాన్ని. సో తాగునీటిని అందించింది, సాగునీటిని అందించింది అనే వాక్యాన్ని మనం సంయుక్త వాక్యంగా మార్చాలంటే తాగునీటిని సాగునీటిని అందించింది. అక్కడ సాగునీటిని తాగునీటిని అందించింది, సాగునీటిని అందించింది అనే అందించింది అనేది వాక్యం. సో తాగునీటిని సాగునీటిని అందించింది అనేది సంయుక్త వాక్యంగా మార్చేసాం. నెక్స్ట్, గేయంలో పల్లవి ఉంటుంది, గేయంలో చరణము ఉంటుంది. ఈ యొక్క వాక్యాన్ని సంయుక్త వాక్యంలో వాక్యంగా మారిస్తే గేయంలో పల్లవి మరియు చరణము ఉంటాయి. పల్లవి మరియు చరణం మరియు వచ్చేసింది. సో ఫ్రెండ్స్, సంక్లిష్ట వాక్యం సంయుక్త వాక్యం గురించి వివరంగా తెలుసుకున్నాం. ఇప్పుడు టిఎన్ సదాలక్ష్మి ఈ యొక్క పాఠంలో ఉన్నటువంటి విషయాన్ని తెలుసుకుందాం. జన్మస్థలం సికింద్రాబాద్ బొల్లారంలోని కలసిగూడ మోతార్ బస్తీ. జననం ఇరవై ఐదు పన్నెండు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది, మరణం ఇరవై నాలుగు ఏడు రెండు వేల నాలుగు. తల్లిదండ్రులు కర్రే గోపమ్మ, కొండయ్య. వీరికి గల తొమ్మిది మంది సంతానంలో ఏడవ సంతానం సదాలక్ష్మి. కులం మోతార్. నెక్స్ట్, పంతొమ్మిది వందల నలభై నాలుగవ సంవత్సరం సికింద్రాబాద్ ప్లే గ్రౌండ్లో జరిగిన రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ ఉపన్యాసాన్ని వినాలని బొల్లారం నుండి గుర్రం బండి కట్టుకొని పదిహేనేళ్ల వయసులోనే అక్కడికి వెళ్ళి శ్రద్ధగా విని తిరిగి ఇంటికి చేరిన సాహస బాలిక టిఎన్ సదాలక్ష్మి గారు. పంతొమ్మిది వందల యాభై రెండు సంవత్సరంలో దేశంలో మొట్టమొదటిసారిగా, చాలా ఇంపార్టెంట్ బిట్ అండి, డిఎస్ ప్రిపేర్ అవుతున్నట్టు, మొట్టమొదటి సాధారణ ఎన్నికలు ఎప్పుడు జరిగాయి? పంతొమ్మిది వందల యాభై రెండవ సంవత్సరం. చాలా చాలా ఇంపార్టెంట్. పంతొమ్మిది వందల యాభై సాధారణ ఎన్నికలు, అలాగే మధ్యంతర ఎన్నికలకు సాధారణ మొట్టమొదటిసారిగా సాధారణ ఎన్నికలు పంతొమ్మిది వందల యాభై రెండవ సంవత్సరంలో జరిగినాయి. ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి సాధారణ ఎన్నికలు జరుగుతాయి. ఓకేనా ఫ్రెండ్స్? పంతొమ్మిది వందల యాభై రెండులో దేశంలో మొట్టమొదటిసారిగా నిర్వహించిన సార్వత్రిక ఎన్నికల్లో రిజర్వ్డ్ అభ్యర్థిగా నిలబడింది సదాలక్ష్మి. ఎంతోమంది మహా రాజకీయ నేతలు, నాయకుల మధ్య ఈమె రాష్ట్ర శాసనసభకు ఎన్నికైంది. సాంఘిక సంక్షేమ శాఖ మంత్రిగానే కాదు, దేవాదాయ శాఖ బాధ్యతలు నిర్వహించిన తొలి దళిత మహిళా మంత్రిగా, డిప్యూటీ స్పీకర్గా సదాలక్ష్మి రాష్ట్ర రాజకీయ వ్యవస్థపై బలమైన ముద్ర వేసింది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో జరిగిన ప్రత్యేక తెలంగాణ ఉద్యమానికి నాయకత్వం వహించి చివరిదాకా తెలంగాణ ఉద్యమం వెంట నడిచిన ఉద్యమకారిణి సదాలక్ష్మి. చూడండి, ఆ కాలంలో కూడా తెలంగాణ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం ఉద్యమించడం జరిగింది.
తన బంగారు వెండి నగలను కరిగించి అమ్మిన డబ్బులతో తెలంగాణ రాష్ట్రం కోసం ఉద్యమాన్ని నడిపించిన నిస్వార్థ నాయకురాలు సదాలక్ష్మి గారు. ఒకవైపు ఆర్య సమాజ అనుయాయిగా, గాంధేయవాదిగా ఉంటూనే అవసరమైన వేళ నిజమైన పోరాట స్వభావాన్ని చూపించిన వ్యక్తి సదాలక్ష్మి. నాకు అసెంబ్లీ అయినా ఇల్లైనా ఒకటే, నా మట్టుకు నాకు రూల్స్ తప్పితే ఊరుకోను అంటూ తను ఖచ్చితంగా పాటిస్తూ తన సాధికారతను, ఆత్మగౌరవాన్ని కడదాకా నిలుపుకున్న పాలనా దక్షురాలు సదాలక్ష్మి. అడుగడుగున నాకు చరిత్ర సాధికారికంగా ఉన్నదని ప్రకటించుకున్నది సదాలక్ష్మి. టిఎన్ సదాలక్ష్మి కథను హైదరాబాద్ బుక్ ట్రస్ట్ వారు నేనే బలాన్ని అనే పేరుతో పుస్తకంను ప్రచురించారు. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో మంజీరా పాఠంలో ఉన్నటువంటి మొత్తం అన్ని విషయాలను మేము ముందుకు తీసుకురావడం జరిగింది. పార్ట్ టూ కంప్లీట్ చేసుకున్నాం. ఓకే ఫ్రెండ్స్, అందరికీ బాయ్.